Sri Uma Koppulingeswara Swamy ఆలయం. ఈ ఆలయ విశేషాల గురించి తెలుసుకుందాము. తూర్పు గోదావరి జిల్లా కొత్తపేట మండలం palivela గ్రామంలో ఈ ఆలయం ఉంది. పూర్వం ఈ గ్రామం పల్లవపురంగా పిలువబడేది. కాలక్రమేణా పలివెలగా నామాంతరం చెందింది. స్థల పురాణం గురించి తెలుసుకుందాము. ఇది ప్రాచీన ఆలయం. 11వ శతాబ్దంలో రాజమహేంద్రవరం రాజధానిగా పరిపాలించిన రాజరాజ నరేంద్రుడు కాలంలో ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఇంకొక కథ ప్రకారం అగస్త్య ప్రతిష్ఠితం. ఒకానొక కాలంలో ఈ ఆలయ పూజారి వేశ్యా వ్యసనంలో ఉండేవాడు. ప్రతిరోజు ఆముక్తమాల్యదలాగా వేశ్య తలలో పెట్టుకున్న పూలమాలలనే దేవుడికి వేసేవాడు. ఒకసారి మహారాజు స్వామి దర్శనానికి గుడికి వస్తే స్వామికి అలంకరించిన పుష్పమాలను పూజారి మహారాజుకి ఇచ్చాడు. అందులో ఒక స్త్రీ శిరోజాలు మహారాజుకి కనిపించాయి. ఈ విషయమై పూజారిని నిలదీస్తే మన స్వామి లింగానికి ఉన్న కొప్పులో ఉండే వెంట్రుకలే అని అబద్ధం చెప్పాడు. కావాలంటే రేపు ఉదయం రాగానే నిర్మాల్యాన్ని చూపిస్తాను అన్నాడు. సరే అని రాజు వెళ్ళిపోయాడు. పూజారికి అబద్ధం ఆడినందుకు ప్రాణ సంకటంగా ఉంది. తన తప్పును రాజు గమనిస్తే మరణశిక్ష ఖాయం అనుకుని పశ్చాత్తాపపడతాడు. భోలాశంకరుడు దయతలచి తన లింగంపై కొప్పు, దానికి శిరోజాలు సృష్టించి పూజారిని కాపాడాడు. మర్నాడు రాజు రావటం, స్వామి శిరస్సున శిరోజాలు చూసి పూజారిని అనుమానించినందుకు మన్నించమని కోరడం జరిగింది. పూజారిని రాజును భక్తవత్సలుడు మన్నించి దీవించాడు. అప్పటి నుండి కొప్పులింగేశ్వర స్వామిగా ప్రజలు కొలుస్తున్నారు. సాహిత్య ఆధారాలు. శ్రీనాథుని కాలంలో అగస్త్యలింగేశ్వరునిగా పూజలందుకున్నట్లు శ్రీనాథుడు శ్లోకాన్ని వ్రాశాడు. ఈయన తన కాశీఖండము, భీమఖండము, శివరాత్రి మహాత్మ్యములలో ఈ స్వామిని కుప్పయ్య, కొప్పులింగడు అని గొప్పగా వర్ణిస్తూ ఈ స్వామి తన ఇంటి ఇలవేల్పని చెప్పాడు. ఈ కాలానికే చెందిన అచ్చరపు పేరయ్య లింగకవి కూడా తన ఒడయనంబి విలాసంలో ఈ స్వామిని గురించి వర్ణిస్తూ ఇప్పటి ఈ చిన్న గ్రామాన్ని ఒక గొప్ప పట్టణముగా చెప్తూ ఇంద్రుడు ఒక్కసారి ఇక్కడికి వస్తే తన స్వర్గాన్ని మర్చిపోతాడని అన్నాడు. ఈ సాహిత్య ఆధారాల వలన 14వ శతాబ్దం నాటికే palivela గొప్ప పట్టణమని, ఇక్కడ వేంచేసి ఉన్న కొప్పులింగేశ్వరుని ఆలయము ఒక ప్రముఖ పుణ్యక్షేత్రమని తెలుస్తోంది. చారిత్రక ఆధారాల ప్రకారంగా ఈ ఆలయంలో అనేక శాసనాలు ఉన్నాయి. ఇప్పటి వరకు లభించిన వానిలో పురాతనమైనది 1170వ సంవత్సరానికి చెందింది. ఇది ఒక ప్రముఖ కవి యొక్క దాన శాసనము.
ప్రముఖ కవి యొక్క దాన శాసనము, ఇంకా కాకతీయ ప్రతాపరుద్రునికి చెందిన శాసనము, రెడ్డి రాజులకు చెందిన శాసనాలే కాక ముస్లిం రాజైన కుతుబ్ ఉల్ ముల్క్కు చెందిన దాన శాసనము ఉండడం విశేషం. ప్రస్తుతము 15వ శతాబ్దం వరకు శాసనాలు లభించాయి. పిఠాపురం రాజావారి పాలనలో కూడా palivela ఒక ప్రత్యేకమైన ఠాణాగా ఉండేది. ఈ ఆధారాల వలన 10వ శతాబ్దం నుండి కూడా రాజులు, ప్రముఖులు, సామాన్య ప్రజలు ఆలయ పోషణ చేసినట్లు తెలుస్తోంది. ప్రతాపరుద్రుని కాలంలో ఆలయ జీర్ణోద్ధరణ జరిగినట్లు శిలాశాసనాలు చెబుతున్నాయి. ముస్లింల దండయాత్రల సమయంలో నంది తల విరిగి పడింది. దానిని ఇప్పుడు అతికించడం జరిగింది. కొప్పులింగేశ్వరుడి ఆలయం అక్కడి ప్రజల కథ ప్రకారం ఒకప్పుడు ఒక వెలనాటి పూజారి ఈ శివలింగారాధన శక్తివంచన లేకుండా చేస్తూ ఉండేవాడు. కానీ ఆ పూజారికి ఒక దురలవాటు ఉండేది. ఆయనకు ఒక వేశ్యతో సంబంధం ఉండేది. ఆ పూజారి మీద ఆ రాజ్యపు రాజుకి చాలా ఫిర్యాదులు అందుతూ ఉండేవి. ఇది గమనించి ఒకరోజు ఆ రాజ్యపు రాజు స్వామి దర్శనానికి రాగా ఆ పూజారి స్వామి ప్రసాదాన్ని రాజుకి ఇస్తాడు. ఆ ప్రసాదంలో ఒక వెంట్రుక కనిపిస్తుంది. రాజు ప్రశ్నించగా మా శివునికి జటాజుటం ఉన్నదని రాజుకు తెలియచేస్తాడు. రాజు పూజారిని జటాజుటం చూపించమనగా ఆ పూజారి ఆ రోజు స్వామికి ప్రత్యేక అలంకారంలో ఉన్నారు కాబట్టి మరుసటి రోజు వచ్చి చూస్తే స్వామివారి జటాజుటం కనిపిస్తుంది అని ఆ పూజారి చెప్పగా ఆ రాజు ఆ రోజుకి నిష్క్రమించి తరువాత రోజు రావడానికి అంగీకరిస్తాడు. కానీ శివలింగం మీద జటాజుటం కనిపించకపోతే ఆ పూజారి తల తీయించి వేస్తాను అని చెప్తాడు. కానీ శివలింగం మీద జటాజుటం కనిపించకపోతే ఆ పూజారి తల తీయించి వేస్తానని రాజు చెప్తాడు. ఆ రోజు రాత్రంతా శివలింగానికి పూజలు చేసి మహాదేవుడిని తనను కాపాడమని వేడుకుంటాడు. తరువాతి రోజు రాజు దర్శనానికి వచ్చి చూస్తే శివలింగాన్ని చూస్తే జటాజుటం కనిపిస్తుంది. ఆ రాజుకి ఆ జటాజుటం నిజమో కాదో అని సంశయం కలిగి జటాజుటాన్ని లాగి చూస్తాడు. శివలింగం నుంచి నెత్తురు వస్తుంది. వెంటనే రాజుకు కంటి చూపు పోతుంది. అప్పుడు ఆ రాజు శివ మహాదేవా అని వేడుకోగా ఆ రాజుకు కంటి చూపు వస్తుంది. ఆ రాజు తన సామ్రాజ్యంలో జాటుకపాడు, ఇప్పటి రావులపాలెం మండలంలోని ఒక గ్రామం, జటాజుటం ఉంది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ పవిత్ర క్షేత్రంలో కొప్పులింగేశ్వరుడుగా పరమశివుడు భక్తుల దర్శనమిచ్చి దర్శనం చేసుకున్న వారిని మహాదేవుడు తరింపచేస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ పురావస్తు శాఖ ఈ గుడిలో ఉన్న రాజగోపురం, స్వామి మందిరం, కొన్ని స్తంభాలపై ఉన్న శిల్పాలను పరిరక్షిస్తోంది. ఆలయ విశేషాలు తెలుసుకుందాము. దేవాలయానికి కొన్ని వైవిధ్యాలు ఉన్నాయి. మొదటిది శివలింగంపై కొప్పు ఉండటం. రెండవది అమ్మవారు స్వామివారి పక్కనే ఉండటం.
ఈ శ్రీ పార్వతీ పరమేశ్వరులు కలిసి ఉన్న ఏకపీఠం ఇక్కడే ఉంది. మూడవది, నిజానికి శివలింగంపై కొప్పు మొదటి నుండి ఉండింది కాదు, కాలాంతరంలో పుట్టుకొచ్చింది. ఈ ఆలయమును తూర్పున కౌశికి, దక్షిణమున సాంఖ్యాయని, పడమర వశిష్ఠ, ఉత్తరాన మాండవి, పల్వల అను అంతర్వాహినిగా ఉన్న 5 నదులు చుట్టి ఉన్న ప్రదేశంలో నిర్మించినట్లు చెప్తారు. ఈనాడు కూడా కౌశికి, వశిష్ఠలతో పాటు గర్భగుడిలో వర్షాకాలంలో నీరు నిండుటచే పల్వలను కూడా చూడవచ్చును. ఇటీవల గర్భగృహమునకు గ్రానైటు రాయి పరిచి బాగు చేశారు. ఈ ఆలయము palivela మధ్యలో 4 ఎకరాల సువిశాల ప్రాంగణములో ఒక దానిలో ఒకటిగా ఉన్న 2 ఎత్తైన ప్రాకారాలతో చుట్టూ వీధులతో రాజసంగా ఉంటుంది. ఈ ప్రాంగణములో ప్రధానాలయము, ఎన్నో మండపాలు, పరివార దేవతాలయాలు ఉన్నాయి. ఈ మండపాలలో చాళుక్యుల, రెడ్డిరాజుల వాస్తు సాంప్రదాయాలను చూడవచ్చును. ఈ ప్రాంగణంలోని మండపాలు అందలి శిల్పాలలో 10వ శతాబ్దము నుండి 17వ శతాబ్దము మధ్యకాల వాస్తు శిల్ప పరిణామమును చూడవచ్చును. ఈ ఆలయములో విశిష్ట శిల్పాలు కనువిందు చేస్తాయి. వేంగి, చాళుక్యుల, రెడ్డిరాజుల కాలం నాటి శిల్ప లక్షణాలు కలిగి ఉన్నాయి. గర్భగుడిలో ప్రతిష్ఠించబడిన లింగమునకు ముందు వైపున అగ్రభాగంలో చతురస్రాకారంలో ఒక పొడుచుకు వచ్చిన భాగము ఉంది. దీనినే కొప్పు అంటారు. ఇందువలననే ఈ స్వామి కొప్పులింగేశ్వరుడిగా ప్రసిద్ధిగాంచాడు. ఈయనకు ప్రక్కనే పార్వతీదేవి ప్రతిష్ఠించబడి ఉంది. ఈమెకు ఉన్న ప్రభామండలమునకు రెండు వైపులా గణపతి, కుమారస్వామి కూడా ఉన్నారు. సాధారణంగా శైవాలయాలలోని గర్భగుడిలో ప్రధానంగా లింగము ఉండి అమ్మవారు ఒక ప్రక్కగా ఉంటారు, లేక ప్రత్యేకంగా ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఇక వినాయకుడు, కుమారస్వాములు వేరేగా పరివార దేవతాలయాలలో ఉంటారు. కానీ ఇక్కడ స్వామివారు, అమ్మవారు ప్రక్కప్రక్కనే ఒకే పీఠంపై ఉన్నట్లుగా ఉన్నారు. అందువలననే ఈ స్వామిని ఉమా కొప్పు లింగేశ్వరుడు అంటారు. ఈ విధముగా ఆది దంపతులు సకుటుంబ సమేతంగా గర్భగుడిలోనే ఒకే పీఠంపై వేంచేసి దర్శనమివ్వడం ఇక్కడి విశేషం. ప్రాంగణంలో వినాయకుడు, కుమారస్వామి, భైరవుడు, చండికేశ్వర స్వామి, పాప విమోచన స్వాములు ప్రత్యేకంగా ప్రతిష్ఠించబడి భక్తుల పూజలు అందుకుంటున్నారు. వివిధ మండపాలపై ఉన్న శిల్పాలు అతి మనోహరంగాను ఆలోచింపచేసేవిగాను ఉన్నాయి. ఈ మొత్తము శిల్ప సంపదను 4 ప్రధాన వర్గాలుగా వర్గీకరించవచ్చును. అవి శైవము, వైష్ణవము, సాంఘికము, ఇతరములు. శైవములో శివపార్వతుల వివిధ రూపాలు, వృషభారూఢమూర్తి, లింగోద్భవమూర్తి, నటరాజు, అర్ధనారీశ్వరుడు మొదలైన అనేక రూపాలే కాక పురాణ గాథలైన కిరాతార్జునీయం, మృగవ్యధ మొదలగు గాథలు కూడా ఉన్నాయి. వైష్ణవ శిల్పాలలో కృష్ణుడు, లక్ష్మీదేవి, ఇంకా రామాయణ గాథలు ఉన్నాయి.
సాంఘికాలు ఇతరాలలో ఆనాటి జీవన విధానాన్ని ప్రతిబింబించే ఎన్నో శిల్పాలు, నర్తకీమణులు, లతలు, జంతువులు మొదలైన శిల్పాలు ఉన్నాయి. మొత్తంగా ఈ ఆలయ శిల్పం అత్యంత విలువైంది. ఈ శిల్పాలు వాతావరణ ప్రభావానికి, దాడులకు గురి అవడం వలన చాలా నష్టం వాటిల్లింది. ఇక్కడ ఒక విష్ణాలయము ఉండేదనడానికి ఆధారాలు కూడా ఉన్నాయి. ఆ ఆలయం ఇప్పుడు లేదు. అది కాలక్రమేణా శిథిలమైన అయి ఉండాలి, లేదా ఆలయ వాస్తు శిల్పానికి జరిగిన నష్టంలో ఇది ఒకటైనా అయి ఉండాలి. అదే కనుక అయితే ఈ ఆలయానికి అధిక శాతంలోనే నష్టం జరిగిందని చెప్పవచ్చు. ఆలయానికి ఈ మధ్యకాలంలో జరిగిన జీర్ణోద్ధరణ కార్యక్రమాల వలన పడిపోవడానికి సిద్ధంగా ఉన్న కట్టడాలను గట్టిపరచడం, కొన్ని కొత్త కొన్ని కొత్త కట్టడాలు చోటు చేసుకోవడంతో ఆలయము కొత్త శోభలను సంతరించుకుంది. ఇప్పుడు ఈ ఆలయము ఆధునికత అనే మేలిముసుగులో దాగిన అపురూపమైన పురాతన ఆలయము. ఇతర విషయాలు తెలుసుకోవాలంటే ఇతర విషయాలకు వస్తే ఈ ఆలయానికి తూర్పున కౌశికి, దక్షిణాన సాంఖ్యాయని, ఉత్తరాన మాండవి, palivela అనే నదుల మధ్యలో ఈ ఆలయం ఉంది. శివలింగానికి పైభాగంలో చతురస్రాకారంలో కొప్పు కనిపిస్తుంది. అందుకే కొప్పు లింగేశ్వరుడిగా దర్శనమిస్తాడు. పార్వతీదేవి గర్భగుడిలోని స్వామి లింగం పక్కనే ఒకే పీఠంపై కొలువై ఉండడం విశేషం. ఈ ఆలయంలో కుమారస్వామి, వినాయకుడు కూడా ఉన్నారు. ఇక్కడ జరిగే పండుగలు గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు, కార్తీక మాసం, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం, సుబ్రహ్మణ్య షష్ఠి, ధనుర్మాసం జరుగుతాయి. రవాణా సౌకర్యాలు: ఈ దేవాలయం కొత్తపేటకు 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దేవాలయం కొత్తపేటకు 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. రాజమహేంద్రవరం, అమలాపురం నుండి కూడా బస్సు సౌకర్యం ఉంది.